హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూసారా? అవి చిన్న క్యూబ్స్. ఇవి ఈ క్యూబ్స్ నుంచి ఇలా బాటిల్ తయారవుతుంది. ఇదే ఇవి చిన్న చిన్న క్యూబ్స్. ఇదే ఇవి ఇట్లా ఇలా బాటిల్ తయారవుతుంది. ఇది ఫ్యాక్టరీలో తయారయ్యేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ బాటిల్ కాస్ట్ వచ్చి 2 రూపీస్. ఇది 10 రూపీస్ వాటర్ బాటిల్గా అమ్ముతున్నారు. మీ ఏరియాలో ఎంత అమ్ముతున్నారో కింద కామెంట్ చేయండి.
నువ్వు తీసుకుంటే తీసుకో, నీ ఇష్టం.
లోపలికి ఎంట్రన్స్లోకి వెళ్తే పెద్ద పెద్ద మిషనరీస్, అట్లే ప్యాక్ చేసిన వాటర్ బాటిల్స్ అన్నీ ఉన్నాయి. రెడీగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. చాలా పెద్ద ఫ్యాక్టరీ. వాటర్ బాటిల్సే కాదు, చాలా వాటర్ క్యాన్స్ కూడా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు నేను చూపించిన వాటర్ బాటిల్ ఈ చిన్న చిన్న ట్యూబ్స్ నుంచే వాటర్ బాటిల్స్ తయారవుతాయి. లోపల బాయిలింగ్ లాగా హీట్గా ఉంటుంది. అవన్నీ చిన్నగా క్యూబ్స్ ఒక్కొక్కటి వెళ్ళిపోతాయి. ఎలా వెళ్తున్నాయో చూడండి. తర్వాత అతన్ని అడిగాను, నేను పెట్టి ట్రై చేస్తానని. అప్పుడు ఆయన బాటిల్ లోపల ఎలా వస్తుందో నాకు చూపించారు. నేను కూడా 2-3 పెట్టి ట్రై చేశాను. అవి లోపలికి వెళ్ళి చాలా అద్భుతంగా బయటికి వచ్చాయి బాటిల్స్ అన్నీ. అటు సైడ్ నుంచి బాటిల్స్ అన్నీ బయటికి వస్తాయి, చూపించాను చూడండి అవన్నీ. ఇట్లా బాటిల్స్ అన్నీ ఒక్కొక్కటిగా బయటికి వచ్చి దానికి క్యాప్స్ అన్నీ పెట్టేసి పని వాళ్ళంతా దాన్ని ప్యాక్ చేసేసి షాప్స్కి అన్నీ వెళ్ళిపోతాయి. వాటర్ బాటిల్స్ అవన్నీ బాగా క్లీన్ చేసి మినరల్ వాటర్ వేసి అందరికీ సేల్ చేస్తారు. ఈ బాటిల్ కాస్ట్ వచ్చి 150 నుంచి 2 రూపీస్ వరకు ఉంటుంది. బయట మనకు 10 రూపీస్ వాటర్ బాటిల్ అమ్ముతున్నారు ఇవే. అన్నీ ప్యాక్ చేసి ఇలా ప్యాక్ చేస్తారు.
బా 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 బా. మిమ్మల్ని తీయనమ్మా.
తర్వాత షాప్స్కి అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి.
మనిషి ఎవరు పడరు అయ్యే.
మొత్తం అన్ని వాటర్ బాటిల్స్ అండి.